అలెగ్జాండర్ ప్రపంచమంతటినీ జయించాడు, అంతటిని జయించాడు. ఎట్ట చచ్చిపోయాడు? దేని వల్ల చచ్చిపోయాడు? దోమ కుట్టి చచ్చిపోయాడు కదా. ప్రపంచం అంతా జయించాడు. చనిపోయినాక అంటున్నాడు, అయ్యా నా రెండు చేతులు బయట పెట్టి నా ముందు ఎవరు నడవాలి? డాక్టర్లు నడవాలి చెప్పాడంట. ఎందుకయ్యా అంటే ఏ డాక్టరు నన్ను బ్రతికించలేడు. మరి చేతులు ఎందుకయ్యా అంటే, ఇదిగో ప్రపంచం అంతా జయించాను కానీ నేనేమి పట్టుకుని వెళ్తా, ఎట్లా వచ్చానో అట్లా వెళ్ళాలి, అట్లాగే వెళ్ళిపోతున్నా. ఇంతకు మించి నేనేమింది ఇక్కడ నుంచి నేను తీసుకెళ్ళట్లేదు. దేవుడు నమ్ముకున్నాడో లేదో తెలియదు కానీ ఒక మంచి మెసేజ్ని అయితే దేవుడు మనకిచ్చాడు ఆయన ద్వారా. లోకములో ఎన్ని ఉన్నా ఏమి లేకపోయినా గుర్తుపెట్టుకో, నీ జీవితాన్ని ఆయనకు సాక్షిగా మార్చగలిగితే, నీ బ్రతుకును ఆయనకు సాక్షిగా మార్చగలిగితే, నీ దేహంలో ఉన్న అవయవాలను, నీ దేహంలో ఉన్న నోరుని, నీ దేహంలో ఉన్న కన్నులను, నీ దేహంలో ఉన్న చెవులను, నీ దేహంలో ఉన్న స్వరమును, నీ చేతులు, నీ కాళ్ళు ఆయనకు పాత్రలుగా నువ్వు మార్చగలిగితే, ఆమేన్, ఆయన కుడి పార్శ్వన నువ్వు కూర్చుందువుగాక.